మాట్లాడండి సార్, పర్మిషన్ సార్తో మాట్లాడారు సార్. కలెక్టర్ సార్తో మాట్లాడారు.
ఫోన్ మాట్లాడడానికి కలెక్టర్ అడిషనల్ ఎస్పీ ఫోన్ మాట్లాడుకుని ఎంతసేపు పడుతుంది టైం?
ఇప్పుడు మీరు తొందరగా చెప్తారా లేకపోతే మేడం మీద నిలబడడం మాకు అవమానకరము, లేకపోతే అరెస్ట్లను చేయండి, లేకపోతే పంపించండి, ఏదో ఒకటి
మనం స్టేషన్కి వెళ్దాం.
అసలు మేడం సార్ అపాయింట్మెంట్ ఇస్తేనే మేడం వచ్చింది, లేకపోతే
చేయండి.
నా కాన్స్టిట్యున్సీ
రాకుండే.
పిఎస్ దగ్గర అయినాం.
ఇది, నా కాన్స్టిట్యున్సీ. నిన్న మీటింగ్ రాలేదు కలెక్టర్ గారు.
ఇక్కడ ఆపడము చాలా.
మన స్టేషన్లోకి వెళ్దాం.
రండి రండి రండి.
అరెస్ట్ చేస్తారా?
స్టేషన్లకు ఎందుకు వెళ్తారండి?
నేను తప్పు చేశాను రావాలి.
అరెస్ట్ చేస్తారా?
సార్ డైరెక్ట్ సీసీ కొట్టండి, మీరు సీసీ కొట్టి
స్టేషన్లకు ఎందుకు వెళ్తారు?
ఏం తప్పు చేశాను మీ స్టేషన్
మాట్లాడండి, కలెక్టర్ గారు
అరెస్ట్ చేస్తారా?
రావాలి?
అపాయింట్మెంట్ ఉందా లేదా అని చెప్పి. సీసీని అడిగితే చెప్తాడు కదా కలెక్టర్ గారు, సీసీ కొట్టండి మీరు.
ఆయన కాన్ఫరెన్స్ వస్తే ఏం చేయలేము.
కాదు, ఏదో ఒకటి చేయాలి కదా, ఎంతసేపు నిలబెడతారా ఆమెను?
మేమే అరెస్ట్ తీసుకుంటాం, నో ప్రాబ్లం.
ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతురు కదా, లగచర్లకు ఏం పోతలేరు.
పంపించండి. నేను వచ్చి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ పోవాల్సిందే. నేను
అంటే మీరు ఎస్కార్ట్ చేయండి, లేకపోతే మీరే కూర్చోండి.
పాంటే ఆడ వరకు.
అంత క్లియర్గా చెప్పినాక మీకు నమ్మకం లేకపోతే ఎట్లా?
కలెక్టర్ ఆఫీస్ దగ్గర రండి, ఎట్లా పోతారు రండి, మీరు ఏడికి పోతామో రండి.
పర్మిషన్ అడుగుతున్నారు సార్, క్లియరెన్స్ అయితే
అట్లా ఆడికే పోతున్నామని చెప్పినప్పుడు మీకు నమ్మకం లేకపోతే మీరు ఇద్దరు కూర్చొని రండి, ఎస్కార్ట్తోనే ఆడ వదిలిపెట్టండి పోలీస్ స్టేషన్లో, కలెక్టర్ ఆఫీస్లో.
మేమేం చెప్తున్నాం ఇప్పుడు, మా ఆఫీస్ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ పాలని చెప్తున్నాం. సారు మాట్లాడుతున్నాడు.
ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయనని.
ఆయన విత్ ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
అదెట్లా ఆయనకి ఎట్లా పోతా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడ నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
300 మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ కాంగ్రెస్ నాయకులు.
Okay okay
Tirupati Reddy ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన 144 సెక్షన్ లేదా?
okay okay
ముఖ్యమంత్రి అన్నకేమో 144 సెక్షన్ లేదు, మాకు మాత్రం 144 సెక్షన్ ఉందా?
ఏమన్నాడు సార్?
సార్ అడుగుతాను.
ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్న పోతేనేమో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయండి, ఇప్పుడే పోయిండు.
అరే ఇట్లనే పోయిండు.
ఎస్కార్ట్
మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించారు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు, ఇట్లకెళ్ళి పోయిండు. మరి మీరున్నారో లేరు అప్పుడు.
ఎట్లకెళ్ళి పోయిండు? మా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఎట్లకెళ్ళి పోయినా పోలీసు వాళ్ళు పంపిరు కదా, ఆయన ఎట్లకెళ్ళినా పోయిండొచ్చు.
ఇప్పుడు అక్కడ ఎట్టున్నాడు కలెక్టర్ ఆఫీసులో?
ఆయన ఎట్లా పోయిండు ఆడదాకా?
మరి ఆడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా?
ఆయన ఎందుకు పోతాడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర?
ఆయన 144 సెక్షన్, ఆయనకు 144 సెక్షన్ వర్తించదా?
ఆయనకి ఏం పని? కలెక్టర్ ఆఫీసర్ తిరుపతి రెడ్డి గారికి ఏం పని?
ఆయనకు 144 సెక్షన్ వర్తించదా?
ఆయన ఏమైనా షాడో ముఖ్యమంత్రి ఆయన పోయిండు అక్కడికి?
ఆయన ఈ రూట్లో అయితే పోలేదు.
ఈ రూట్లోనే పోయింది సార్, మా దగ్గర వీడియోలు ఉన్నాయి.
ముఖ్యమంత్రి గారు అన్న పోవచ్చు, ఆయన కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోవచ్చు, తాలూకా మొత్తం తిరగవచ్చు. ఒక నా నియోజకవర్గ ఎంపీగా నేను పోకూడదా? ఇది ఎక్కడ పద్ధతి ఇది?
ఇప్పుడు కొడంగల్లో రాఘవేంద్ర గార్డెన్లో పెళ్ళి ఉన్నది, మరి ఏం చేయాలి?
సార్ ఒకసారి మాట్లాడండి మరి.
మాట్లాడతాం.
కాన్స్టిట్యున్సీలో పెళ్ళి, ఆ ఊరికి పోద్దామా, ఆడ ప్రాబ్లం ఉంది, ఆడ ఊరికి పోయేటప్పుడు ఆడ ఆపండి, ఈడెందుకు ఆపుతున్నారు? ఆ ఊరికి పోయిన దగ్గర ఊరి దగ్గర ఆపండి, ఇక్కడ ఎందుకు ఆపుతున్నారు?
రివర్స్ కాదు అక్కడ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏం ఆఫీసర్ నేను పోతే ఆపితే ఎందుకు ఆపిండ్రు?
10 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోమని చెప్పి.
నేను పోతే ఎందుకు ఆపిండ్రు? నేను పోతే మీరు ఎందుకు ఆపిండ్రమ్మా? మిమ్మల్ని డిస్టర్బ్ చేసినామా?
మేడం అట్లే లేదు మరి ఒక్క మాట మేడం.
లేదు, మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేసినామా?
లే లే అట్లా కాదు మేడం, లే ఒక్క నిమిషం మేడం, మా అడిషనల్ మేడం అట్లా కాదు మేడం, ఒక్క మాట లోపల మీరు మాట్లాడి వెళ్ళిపోండి, మాట్లాడి వెళ్ళిపోండి మేడం.
ఏమన్నా గొడవ చేసినామా? మీరు అనవసరంగా ప్రశాంతంగా పోయేటోళ్ళని ఆపి మేడం ఆయన రమ్మనండి, రమ్మనండి, రమ్మనండి ఇక్కడికి.
మీరు రండి మేడం, మాట్లాడి వెళ్ళిపోండి మేడం, మేము కాదనట్లేదు. మా అడిషనల్ ఎస్పీ సార్
ఎవరితో మాట్లాడాలి? కొంచెం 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 ఎమర్జెన్సీ మేడం, ఎవరితో మాట్లాడాలి?
మేడం
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఏ బాబు కొంచెం కొంచెం మేడం కొంచెం.
జరగండి మేడం.
నా రిక్వెస్ట్ వికారాబాద్ కలెక్టర్ దగ్గర పంపించండి. దాంతో మీరు ఏం చేస్తారో చేయండి. ఉందని పంపండి, ఉంది అక్కడ పంపించండి. కలెక్టర్ ఆఫీస్ పోయిన తర్వాత మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి. ముందు కలెక్టర్ ఖచ్చితంగా కలెక్టర్ లేదు, కలెక్టర్ నాకేం అవసరమమ్మా, నాకేం అవసరం,
మీరు కూడా ఎవరితో మాట్లాడాలి? చరణ్ చరణ్ రమ్మనండి, రమ్మనండి, రమ్మనండి.
నాకేం అవసరం?
రారు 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 ఎస్పీ గారు రారు, అడిషనల్ ఎస్పీ గారు రమ్మనండి, రమ్మనండి, రారు రారు.
అడిషనల్
రండి సార్.
నమస్తే.
సార్ నమస్కారం.
ఏంది రవీందర్,
ఏం లేదు మేడం, అక్కడ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
ఏం ఇన్వెస్టిగేషన్?
ఎట్లా ఇన్వెస్టిగేషన్ లో ఎక్కడ ఊళ్ళో నడుస్తుంది, కలెక్టర్ ఆఫీస్ నడుస్తుంది.
ఎక్కడ ఎక్కడ కలెక్టర్ ఆఫీస్లో నడుస్తుంది.
ఇన్వెస్టిగేషన్ కలెక్టర్ గారితో మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి.
కలెక్టర్తో నడుస్తుంది. మరి ఏమన్నా కలెక్టర్ దగ్గర పోయి ఆఫ్ చేసింది ఏంది?
మీరు వచ్చిన తర్వాత మా చెప్తున్న మాట్లాడండి. అయితే కలెక్టర్ గారు వేరే బిజీ ఉన్నారు. లేదు లేదు మేడం, నిన్న కలిసినట్టు మేడం, నిన్న మీరు కలిసి చెప్తున్నారు సార్, నిన్న మీరు కలిసిరని
ఏ బిజీ లేడు ఆయన, చేంబర్లోనే ఉన్నాడు ఆయన. లేడైనా లేడు. అరే లేడయ్యా బాబు, ఆయన మీటింగ్ రాలేదు.
నేను ఇప్పుడు మాట్లాడే మీకు
లేడు రవీందర్, నిన్న మీటింగ్ రాలేదు కలెక్టర్ గారు.
ఇక ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మాట్లాడినా, ఇప్పుడు నేను మాట్లాడినా, ఇప్పుడు నేను మాట్లాడినా, మాట్లాడండి అయితే మేడం ఉన్న విషయం మాత్రం మీరు జరగాల్సినంత జరుగుతూనే ఉన్నది.
చెప్పండి, మాట్లాడి, నాకు మాట్లాడి, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా కదా, అట్లా చెప్పొద్దు.
అక్కడ ఏమైతే అది అవుతుంది.
కాదు అక్కడ సార్,
ఇలా మాత్రం గరం ఉంది మేడం. మీరు ప్లీజ్, మీరు దయచేసి మేము మీరు ఏమైనా అంటున్నాం మేము మేడం, మీరు మేము కొత్త, మేము కొత్త, మేము కొత్త
ఆడ ఏం గరం ఉంది? ఏం ఊళ్ళో ఎవరు మందే లేరు. మేము పెళ్ళిళ్ళకు కూడా పోవద్దంటే ఎట్లా? వినండి ఒక మాట, సరే ఒక మాట చెప్తే వినండి. మీరు అక్కడ రాలేదు, మేము అక్కడ రాకపోతే ఆడ ఆపండి, కానీ ఈడ ఆపడం ఏంది?
కానీ ఇప్పుడు పరిస్థితి అయితే
మీరు అక్కడ ఆపవచ్చు కానీ ఇక్కడ ఆపడం ఏంది?
మీకు గట్టేస్తే 95 నుంచి మీరు చూస్తున్నారు మేడం.
కరెక్ట్ కాదు అది. ఇప్పుడు మీరు అక్కడ ఆపిండ్రంటే ఓకే, ఆడ ప్రశాంతంగా లేదు మేడం, లా అండ్ ఆర్డర్ problem అవుతుంది, మీరు ఊర్లోకి వద్దు అంటే ఆడ ఆపిండంటే ఓకే, ఇక్కడ ఆపడం ఏందని,
ఎప్పటి నుంచి మేము మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలుగుతుంది. ఇక ప్లీజ్ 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 మీరు ఇంకేమన్నా చేస్తే మీరు ఇంతకన్నా చెప్తున్నారు కదా, మీరు 95 నుంచి నాకు మేడం తెలుసు, మీరు అందరికన్నా ముందు నాకు తెలుసు.
ఇంత దూరంలో ఆపడం ఏంది? ఇక్కడ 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 దూరం ఆపుతాను తెలుసా?
95 నుంచి మేడం మీరు గట్టిలో ఉన్నప్పుడు ఎట్లున్నాం మేడం అట్లా ఇప్పుడు చెప్తున్నాం కదా.
కాదు
మిమ్మల్ని మాత్రం
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అన్నప్పుడు మేము లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేస్తాం.
మీరైతే ఏమనుకోవద్దు, దయచేసి మా మాట కొంచెం కంటిన్యూ చేసి ఈ రోజు అయితే ఈ రోజు మేడం మేడం ఇప్పుడు కలెక్టర్ లేరు, కలెక్టర్
కలెక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్ వరకు పోనీయండి. కలెక్టర్ ఉన్నాడైనా ఉన్నాడు, మాట్లాడినా ఉన్నాడు ఆయన చేంబర్లో ఉన్నాడు, చేంబర్లో ఉన్నాడు ఆయన.
ఆయన కాదు కాదు వద్దు, ఆయనతో మాట్లాడినా మేడం అయితే ఈరోజు అక్కడ ఇన్వెస్టిగేషన్ కూడా మేడం.
ఒక మాట అయినా ఫస్ట్ మీరు వినండి ఒక మాట. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది లగచర్ల, ఇక్కడ కాదు.
లేదు లేదు, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ పక్కనే ఉంది, అక్కడ పక్కన పక్కనే చాలా ఉన్నది.
ఓకే, ఏడా ఏడా వికారాబాద్ ఉందా?
అక్కడ వికారాబాద్ కూడా నడుస్తుంది మేడం.
ఏడా కలెక్టరేట్ నడుస్తుందా?
వికారాబాద్ కలెక్టరేట్ అంటే కలెక్టరేట్ పక్క చుట్టుపక్కల.
అరే కలెక్టరేట్ దగ్గర పోతాం, కలెక్టర్ దగ్గర పోతాం, ఆడేముంటుంది చెప్పు.
ఈ రోజు మాత్రం మీరు ప్లీజ్ ఏమనుకోవద్దు, మీరు ఏమనద్దు, మీరు ఏమనద్దు, వద్దు.
అట్లా కాదు,
మీరు ఇప్పుడు బీఆర్ఎస్లోనే వాళ్ళని కూడా పంపించేసినాం, నిన్న వాళ్ళని అరెస్ట్ చేసినాం, వాళ్ళని కూడా అరెస్ట్ చేసినాం.
ఆయన ఎందుకు పోయిండు? కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటే పంపిస్తారా ఇట్లా?
కాంగ్రెస్ వాళ్ళు అంటే వాళ్ళు పోయి ఏం చేస్తారు మేడం?
మరి మేము ఏం చేస్తాం?
మరి ఇప్పుడు అరే వాళ్ళు ఏం చేస్తారు,
300 మంది ఉన్నారు సార్ ఆడ.
మేము పోయి ఏం చేస్తాం?
వాళ్ళు ఏం చేస్తారు
మేము పోయి ఏం చేస్తాం మళ్ళీ?
మేము పోయి ఏం చేస్తాం చెప్పు?
ఇప్పుడు? అట్లని కాదు మేడం,
మేము పోయి ఏం చేస్తాం?
మేము పోయి ఏం చేస్తాం? కలెక్టర్ గారు మాట్లాడేస్తాం.
మేము పోయి ఏం చేస్తాం? మేము నన్ను కొడతామా పోయాడా?
ప్లీజ్ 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 ఇవాళ వద్దు, ఇవాళ వద్దనక ఇప్పుడు మాకు అక్కడి నుంచి మాకు మీకు తెలుసు మాది ఎంతవరకు ఉంటుందని పాత్ర మీకు తెలుసు కదా మేడం.
మేము పోయి ఏం చేస్తాం? రాంగ్ కాదు, నాకు అన్నీ తెలుసు. అందుకే మీరు కలెక్టర్ దగ్గర పోయి మీరు ఆర్డర్ తీసుకొచ్చుకోండి.
ఇప్పుడు మీరైతే మీరు మాకు మీ పట్ల అయితే మాకైతే మంచి ఒపీనియనే, మీ పట్ల మాకైతే మంచి అభిప్రాయం.
కలెక్టర్ ఆఫీస్ వరకు పోనీయనమ్మా. మేము ఎవరిని కూడా ఇట్లాంటి పనులు చేసేవాళ్ళం కాదు, నీకు కూడా బాగా తెలుసు.
మీరు కూడా
డిస్టర్బ్ చేసేవాళ్ళం కాదు పని.
కాదు మేడం,
ఆడ పోయి మేము ఏం చేసేది అని చెప్పు.
ఏం లేదు, దయచేసి అయితే
కలెక్టర్ గారిని కలిసి విషయం ఏమైంది అని నిన్న మీటింగ్లో కలుస్తున్నాం, కలవలేదు ఆయన.
మీరు ఒకసారి మాట్లాడండి.
నిన్న రాలేదు మీటింగ్లో.
మీ నెంబర్ ఉందిగా, మీరు
ఫోన్ చేసిన 2 సార్లు మొన్న ఆయన ఇన్సిడెంట్ అయిన ఎంబడే చేంబర్లో ఉన్నా రమ్మన్నారు.
ఇప్పుడు చేయండి మేడం, ఇప్పుడు చేయండి, ఇప్పుడు చేయండి మేడం.
ఏమని చేయాలి?
ఇప్పుడు మాట్లాడండి, ఒకసారి మాట్లాడండి, నేను వద్దంటలేదు.
మాట్లాడతా కదా,
రండి మేడం,
నేనే మాట్లాడదాం.
కూర్చొని మాట్లాడండి మేడం.
ఇట్లా సైడ్ రండి.
రండి మేడం, కిందికి పోదాం రండి మేడం.
కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది చాలా, అంబులెన్స్ పోనీకైనా ఇబ్బంది ఉంది బయట.
ఇక ఇప్పుడు ఎట్లా బ్రదర్, నేను మీరు ఎట్లా మీరు ఎట్లా అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి.
మేడం.
ఇప్పుడు కొంతవరకే ఉంటుంది మనం కాదా? ఏమి ప్రెసిడెంట్ గారు మీరు చెప్పండి, మేము మీకు ఎప్పుడన్నా మేము కాదన్నామా? ఏ విషయంలో కాదన్నామా? ఎప్పుడు మేము కోఆపరేటివ్ ఉంటాం మేము, అదేం లేదు, మాకేం సమస్య లేదు, అందరికీ ఈక్వల్.